హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకోసం ఒక బాత్ పౌడర్ని అయితే తీసుకొచ్చేసాను. ఇదైతే బాడీ పాలిషింగ్కి కానీ మనకి ట్యాన్ రిమూవల్కి కానీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి ఏమేం కావాలి ఏంటనేది మనకి ఈజీగా ఇంట్లోనే అవైలబుల్గా ఉన్న వాటితోనే చేసుకుందాము. అంటే అందరికీ కొన్ని కొన్ని అయితే అవైలబుల్గా ఉండవు కదా, నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ మాత్రం మన ఇంట్లోనే ఎప్పుడూ రెగ్యులర్గా యూజ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ ఆ పౌడర్ చేయగానే నా హ్యాండ్స్కి చక్కగా మసాజ్ చేసుకున్నాను అనమాట. రబ్ చేసి స్క్రబ్బింగ్ లాగా చేసుకున్నాను అనమాట. రిజల్ట్ అయితే బాగుంది. ఇక్కడ ఏమేమి కావాలో చూసేయండి. పెసలు, అలాగే ఎర్ర కందిపప్పు అండ్ బియ్యం, అలాగే ఇది వచ్చేసి గంధం పొడి, అలాగే మెంతులు, తర్వాత కస్తూరి పసుపు, నార్మల్ పసుపు కాదు కస్తూరి పసుపు, అండ్ ఇది వచ్చేసి శనగపిండి అండ్ రోజ్ పెటల్ పౌడర్ అనమాట. అలాగే బాదం పప్పులు. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకు కావాలన్నమాట. ఇక్కడ ముందుగా మనము ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ కస్తూరి పసుపు అనేది మీకు నార్మల్గా జనరల్ స్టోర్స్లో దొరుకుతుంది. ఆ పసుపు అయితే మనకి ఫేస్ అనేది ముదరకుండా ఉంటుందన్నమాట, మంచిగా స్కిన్ బ్రైట్నింగ్గా అవుతుంది. అండ్ రోజ్ పెటల్ పౌడర్ కూడా మనకి మంచి స్మెల్ కోసం అనమాట మనం యూజ్ చేసేది. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి పెసలు యాడ్ చేసుకున్నా. ఇక్కడ ఒక కప్పు పెసలు తీసుకున్నాను. అంటే ఇక్కడ నేనైతే పక్కా మెజర్మెంట్స్ అయితే ఏం చేయట్లేదు, నార్మల్గా 1 కప్ తీసుకున్న పెసలకి ఒక హాఫ్ కప్పు ఎర్రకందిపప్పు, అలాగే ఒక 3 to 4 spoons బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్స్ మెంతులు. మెంతులు ఏంటంటే మనకి యాంటీ ఫంగల్గా యూజ్ అవుతుంది అనమాట. బియ్యం ఏంటంటే మనకి స్కిన్ వైట్నింగ్ అవడానికి యూజ్ అవుతుంది. అలాగే బాదం పప్పులు కూడా మనకి స్కిన్ బ్రైటన్ అండ్ వైట్నింగ్కి యూజ్ అవుతుంది. పెసలు కూడా మెయిన్ అదే అనమాట, స్కిన్ టెక్స్చర్ అనేది బాగుంటుంది, ఫైన్ రింకిల్స్ లేకుండా మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి పౌడర్, ఫైన్ పౌడర్ అయితే చేసుకోండి. మనం ఇంట్లోనే మనము యూజ్ చేసేలాగే కాబట్టి మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది, లేదంటే మిల్లుకి ఇచ్చి ఆడించుకోవాలి. ఇక్కడ మేము ఆ పౌడర్ని మళ్ళీ కూడా జల్లెడ సహాయంతో మనం జల్లించుకుంటే కొంచెం పౌడర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. మెయిన్ ఇక్కడ మనకి పెసలు అనేది మన స్కిన్లో ఉన్న డెడ్ స్కిన్ని రిమూవ్ చేస్తుంది. అంటే డెడ్ సెల్స్ని రిమూవ్ చేసి రింకిల్స్ రాకుండా యూజ్ అవుతుంది అనమాట. అండ్ ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. దేనివల్ల? బియ్యం వేయడం వల్ల. అండ్ మెంతులు కూడా మన బాడీలో ఎక్కడైనా అదే ఇన్ఫెక్షన్స్ కానీ అట్లాంటివి రాకుండా యూజ్ అవుతుంది అనమాట. అట్లాగే ఇప్పుడు ఆ పౌడర్ అంతా మనము జల్లించుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి యూస్ చేస్తున్నాను. శనగపిండి పడని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ అలాగే 3-4 స్పూన్స్ వరకు కస్తూరి పసుపు వేసుకుంటున్నాను అనమాట. కస్తూరి పసుపు కూడా మనకి స్కిన్ చక్కగా బ్రైట్గా అవుతుంది, మనకి కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక 5 స్పూన్స్ అనుకోండి, పోనీ 5 స్పూన్స్ వరకు శాండిల్ పౌడర్ని యాడ్ చేస్తున్నాము. శాండిల్ స్మెల్ మనకి బాగుంటుంది కాబట్టి యాడ్ చేస్తున్నాం అనమాట. అండ్ Glowingగా కూడా స్కిన్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి రోజ్ పెటల్ పౌడర్ని ఒక 3 స్పూన్స్ వరకు వేసుకోండి. ఇవన్నిటిని కూడా కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోతాయి చూడండి. అండ్ మనము కొంచెం దీంట్లోకి ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అవన్నీ మనకి అవైలబుల్గా ఉండవు అనమాట. అంటే ఇంకా ఉసిరి పొడి యాడ్ చేసుకోవచ్చు, అలానే ఇంకా ఓట్స్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి కచూరాలు అని ఒకటి ఉంటుంది. అట్లాంటివన్నీ కూడా మనకి కొంచెం అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను అవి చూపించట్లేదు. అండ్ ఇవన్నీ కూడా మనము బాగా మిక్స్ చేసుకోండి ఇలాగా. ఈ బాత్ పౌడర్ మనకి ఫుల్ బాడీ యూస్ చేయొచ్చు. అండ్ దీనివల్ల ఏంటంటే ట్యాన్ రిమూవ్ అవుతుంది, స్కిన్ వచ్చేసి బ్రైటన్ అవుతుంది. అండ్ ఇది మనకి వీక్లీ ట్వైస్ అయితే యూస్ చేయాలన్నమాట. అలా చేస్తే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి యూస్ చేసేసి రిజల్ట్ రాలేదు, ట్యాన్ పోలేదు అని అయితే అనుకోకండి. మనం రెగ్యులర్గా యూస్ చేస్తేనే ఏదైనా రిజల్ట్ తెలుస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇదే ఇప్పుడు కూడా అదే చెప్తున్నా అనమాట. వీక్లీ ట్వైస్ అయితే ఈ సున్నిపిండి ఇది నలుగు పెట్టుకొని మనం బాత్ చేస్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు వింటర్ సీజన్ కదా, మనకి దానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. దీన్ని అంతా కూడా ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసేసుకుంటున్నాను. ఇది కొంచెం ఒక 7 to 10, 7 years above వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. మరి చిన్నపిల్లలకైతే యూజ్ చేయొద్దు, 7 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి యూజ్ చేయొచ్చు. అది కూడా వాళ్ళకైతే వీక్లీ వన్స్ అయితే సరిపోతుంది, పెద్దవాళ్ళకి వీక్లీ ట్వైస్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఒక కంటైనర్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఎట్లాగా మిక్స్ చేసుకుని ఎట్లా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం బాత్ చేసే ముందు ఒక బౌల్లోకి 2 to 3 spoons వరకు, లేదా మనకి సరిపడా, మన ఇష్టం అనమాట, సరిపడా తీసుకోండి.
ఇక్కడ దీంట్లోకి పెరుగునైతే యాడ్ చేస్తున్నామంట. పెరుగు వల్ల మనకి స్కిన్ అనేది స్మూత్ అవుతుంది అనమాట. అట్లానే మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుంది. మంచిగా మనకి స్కిన్ అనేది Glowingగా కూడా ఉంటుందన్నమాట. అట్లాగే మేము 1 స్పూన్ వరకు రోజ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. పెరుగు, రోజ్ వాటర్. రోజ్ వాటర్ లేని వాళ్ళు స్కిప్ చేసేసి ఓన్లీ పెరుగుతోనే మొత్తం మిక్స్ చేసుకోండి. మనము ఓన్లీ రోజ్ వాటర్తో కూడా ఈ పౌడర్ని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏం లేదు. మెయిన్ కర్డ్ అయితే కనుక మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే మన హ్యాండ్ మీద చేసి చూపిస్తున్నాము. అండ్ ఇది మనం బాడీకి అప్లై చేసుకున్న తర్వాత ఒక కొంచెం ఆరిపోయే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత స్క్రబ్ చేసుకుంటూ మనము వాష్ చేసేసుకోవటమే అనమాట. ఇది ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు, బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ చూసారు కదా వీడియో, మీకు నచ్చితే బాత్ పౌడర్ కనుక నచ్చితే డెఫినెట్గా కొంచెం చేసుకొని ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.